Friends, welcome to Farmer Junction. Friends, ఈరోజు మీ ముందుకు ఒకసారి కొత్త వీడియోతో వస్తున్నానండి. జోగులాంబ గద్వాల్ జిల్లా ఉండవల్లి మండలం ఉండవల్లి గ్రామంలో శ్రీ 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 ఈదమ్మ దేవత తిరున జాతర సందర్భంగా ఈ గ్రామంలో ఈరోజు ఆరుపళ్ళు విభాగం నిర్వహించారండి. ఆ ఆరుపళ్ళ విభాగానికి కోర్టు అండి. ఈ ఉండవల్లి గ్రామ ప్రజలు ఎంతో అద్భుతంగా ఈ కోర్టును తయారు చేయడం జరిగిందండి. ఎంతో అద్భుతంగా ఉందండి కోర్టు కూడా. ఉండవల్లి గ్రామం ఆరుపళ్ళ విభాగం కోర్టు అండి. ఈరోజు ఉదయం ఎనిమిది గంటలకల్లా డ్రా తీయడం జరుగుతుందండి ఈ ఉండవల్లి గ్రామంలో ఆరుపళ్ళ విభాగం. శ్రీ ఈ ఉండవల్లి గ్రామంలో ఈరోజు ఆరుపళ్ళ విభాగం నిర్వహిస్తున్నారండి. ఆ ఆరుపళ్ళ విభాగానికి కోర్టు అండి ఎంతో అద్భుతంగా తయారు చేయడం జరిగింది. ఈ ఉండవల్లి గ్రామ ప్రజలు Farmer Junction యూట్యూబ్ ఛానల్ నుంచి లైవ్ ఇవ్వడం జరుగుతుందండి. ప్రతి ఒక్కరు వీక్షించండి.